హాయ్ ఫ్రెండ్స్, కేంద్ర మత్స్య శాఖ మంత్రి లలన్ సింగ్ ఆయన ఈ ముంగేరి కాన్స్టిట్యున్సీ మధ్యప్రదేశ్ నుంచి ఎన్నుకోబడ్డాడు బీజేపీ తరఫున. ఆయన ఈ మధ్య పబ్లిక్ స్టేట్మెంట్ ఇస్తున్నాడు, ఈ పేదలను ఎవరిని కూడా బీహార్లో మనకు ఎలక్షన్ ఓటింగ్ వేయడానికి రానివ్వకుండా చూడాలి మన వాళ్ళు అని. ఇది రాజద్రోహం కాదా? రాజ్యాంగ ద్రోహం కాదా? మనకు బీజేపీ వాళ్ళు ఎన్ని రకాలుగా రాజ్యాంగాన్ని, న్యాయాన్ని, ధర్మాన్ని, చట్టాలను ఉల్లంఘించినా వాళ్ళ మీద కేసులు రావు. ఎందుకంటే మోడీ గారు ఆ రకమైన కట్టుదిట్టం చేశారు. అందువల్ల ఆయన ఆ రకంగా మాట్లాడినా ఆయన గురించి ఎవ్వరు కేసు పెట్టాడు. అదే రాహుల్ గాంధీ ఏదో చిన్న మాట అంటే మొత్తం యూపీలో లక్నోలో కేసు పెడతారు. ఎందుకంటే లక్నో ఈ హైకోర్టు ఈ బీజేపీకి కేసులు అనుకూలంగా తీర్పు ఇవ్వడానికే ఉన్నట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే మనకు అక్కడ వచ్చే తీర్పులు మనం చాలా గమనిస్తే అవన్నీ బీజేపీకి అనుకూలంగానే వస్తున్నాయి. మరి కాకతాళీయమో లేకపోతే ఇతర కారణాలు వాళ్ళకే తెలియాలి. సో ఈ లలన్ సింగ్ను ఇమీడియట్గా మంత్రివర్గం నుంచి బర్తరఫ్ చేయాలని చెప్పి ప్రజలు మోడీ గారిని డిమాండ్ చేస్తున్నారు. Thank you.